స్వామి శరణం. ఈరోజు మునగాల బీపీసీఎల్లో మన స్వాములు ఇద్దరు పెట్రోల్ కొట్టించుకొని ఇంటికి వస్తుంటే ఈ గోల్డ్ బ్రాస్లెట్ దొరికింది వీరికి ఇక్కడ. అయితే ఇది ఎవరిదో తెలియదు. ఇక్కడ ఈ బంకుకు సంబంధించినటువంటి వీళ్ళిద్దరు కూడా ఈ పంపుల దగ్గర ఈరోజు డ్యూటీలో ఉన్నారు. వీళ్ళని అడిగితే వాళ్ళు కూడా మాకు తెలియదు అని చెప్పారంట. అయితే వీళ్ళ బంకు ఓనర్కి ఫోన్ చేస్తే ఆమె ఏమన్నదంటే రేపు మార్నింగ్ సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత ఆ ఎక్కడైతే ఆ వెహికల్ ఎవరి నుంచి జారి పడిందో వాళ్ళని చూసి హ్యాండ్ ఓవర్ చేద్దామని చెప్పింది. అయితే ఇది ఎవరైనా సరే మునగాల సూర్యాపేట జిల్లా కోదాడ పక్కన మునగాల బీపీసీఎల్ పెట్రోల్ బంకు ఇది ఇక్కడ వీళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. వీళ్ళ ఓనర్ దగ్గర ఉంటుంది. ఎవరిదైతే మీది పోగొట్టుకున్నారో వారు వచ్చి ఇక్కడ సీసీ ఫుటేజ్లో అది చూయించుకొని దీనికి సంబంధించినటువంటి ఆ షాప్ పేపర్స్ ఏమన్నా ఉంటే వచ్చి తీసుకొని వెళ్ళండి. ఇది అయితే వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఈ మునగాల బంక్లోకి వచ్చి వీళ్ళని అడిగితే వీళ్ళ మేడం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి ప్రూఫ్ చూసి సీసీ ఫుటేజ్లో చూసి దీన్ని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తుంది. ఈ వీడియోని మీకు సంబంధించిన గ్రూప్లో అన్నింటిలో కూడా పోస్ట్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, అతన్ని షేర్ చేయండి. ఎవరిదో వాళ్ళకి అందే వరకు మనం దీన్ని వాళ్ళకి అందే విధంగా చూద్దాం. ఓకేనా?